గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 52వ శ్లోకం. వివిక్త సేవీ లఘ్వాసీ యత వాక్కాయ మానసః ధ్యానయోగ పరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. పరిశుభ్రమైన ప్రదేశమున ఏకాంతముగా నివసించువాడును, తేలికైన సాత్విక ఆహారమును మితముగా భుజించువాడును, మనోవాక్కాయములను అదుపులో ఉంచుకున్నవాడును, నిరంతరము ధ్యానయోగ పరాయణుడైన వాడును, దృఢ వైరాగ్యమును ఆశ్రయించిన వాడును అయి ఉండవలేను. ఎవరు నిత్యము నిరంతరము కర్మలు చేస్తూ కూడా కర్మ ఫలము కోరకుండా నిష్కామంగా చేస్తూ కర్మఫలము భగవదర్పణం చేసి చేస్తున్న కర్మ కూడా భగవత్పూజగా భావించి ఆ విధంగా తన కర్మల ద్వారానే భగవంతుణ్ణి పొందదలుచుకున్న సాధకుడు లేదా మనిషి ఎవరైతే ఉంటారో అతనికి ఉండాల్సిన లక్షణాలు, అతడు చేయాల్సిన సాధనలు లేదా ప్రాక్టీసెస్ వాటి గురించి స్వామి ఈ శ్లోకాలలో వివరిస్తున్నారు. కొన్ని లక్షణాలు లేదా కొన్ని సాధనలు నిన్నటి శ్లోకంలో తెలుసుకున్నాము. ఈ శ్లోకంలో ఇంకొంత, తర్వాత శ్లోకంలో కూడా ఇంకొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుభ్రమైన ప్రదేశమున ఏకాంతముగా నివసించువాడు అంటే ఇప్పుడు ఈ సాధన కోసం ఏదైనా అడవికెళ్ళి అక్కడ కొంత స్థలాన్ని శుభ్రం చేసుకొని పేడతో అలికి చిన్న కుటీరం వేసుకొని ఏకాంతంగా నివసించాలా అండి అనుకుంటామేమో. ఈ కలియుగంలో అవన్నీ సాధ్యం కాదు. నీవు ఉన్న పరిసరం, నీ చుట్టుపక్కల పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి పరిశుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి, కాస్త ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. అలాగే నీకంటూ ఏకాంతంగా కాస్త సమయం కేటాయించుకో భగవంతుడిని ధ్యానించుకోవడానికి, నిన్ను నువ్వు ప్రశ్న వేసుకోవడానికి, నిన్ను నువ్వు పరిశీలించుకోవడానికి, అంతర్మథనం చేసుకోవడం కోసము నీకంటూ కొంత స్పేస్, కొంత టైం, కొంత ప్రైవసీ అంటున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు అందరూ చెప్పేది ఒకటి, మాకు ప్రైవసీ కావాలి. మరి వీళ్ళు ఈ ప్రైవసీలో ఏం చేస్తారో తెలుసా? కాళ్ళు ఆరచాపుకొని ప్రశాంతంగా సెల్ ఫోన్లు చూసుకుంటారు. అది అందుకు ప్రైవసీ అడుగుతున్నారు. అవునా కదా చెప్పండి? ప్రైవసీ కావాలని చేసేది ఏంటి? ప్రశాంతంగా కాళ్ళు ఆరు చెప్పుకుని కూర్చొని పడుకొని సెల్ ఫోన్లు చూడటం. అందుకు కాదండి. 24 గంటల్లో కొంత సమయమైనా సరే నీకు నీవు, నిన్ను నీవు తీర్చిదిద్దుకోవడానికి, నిన్ను నీవు తెలుసుకోవడానికి ఏకాంతంగా గడిపే ప్రయత్నము చేయి. నీ ఉండే ఇల్లు లేదా నీ ఉండే నీ చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వీలైనంత ప్రశాంతంగా ఇల్లైనా సరే ఇల్లు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేసుకోవాలి. చీటికి మాటికి ప్రతిదానికి గొడవలు, ఈర్ష్య, అసూయలు లేకుండా. అలాగే మనం ఉండే ఇంట్లోనే రోజు మొత్తం మీద కొంత సమయం ప్రశాంతంగా ఒక అరగంట, కనీసం కాసేపు ఒక పావు గంట అయినా సరే ప్రశాంతంగా ఏకాంతంగా గడపాలి. ఏకాంతంగా సెల్ ఫోన్ పక్కనేసి, సైలెంట్లో పెట్టి అవతలేసి, మన చుట్టుపక్కల లేకుండా ప్రశాంతంగా కూర్చొని మనం చేసే పనులు కానివ్వండి, చేయవలసినవి కానివ్వండి, ఏం చేస్తున్నామనేది కానివ్వండి, అది కరెక్టేనా అని కానివ్వండి, అసలు మనము చేసే మనం ప్రశ్నలు ఎక్కడ వేసుకుంటున్నాం చెప్పండి. చాలామంది ఫెయిల్ అవుతుంది, చాలామంది తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది, చాలామంది నష్టపోతుంది, కష్టాల పాలవుతుంది, ఇరుక్కుంటున్న కారణం ఏంటో తెలిసిన ఆలోచించరు. ఒక పని చేయడానికి ముందు ఆలోచించాలి, చేయడం అయిపోయిన తర్వాత కూడా నేను చేసింది కరెక్టేనా లేదా కరెక్ట్ కాకపోతే తొందరగా ఏదైనా దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆలోచన అనేది చేసుకోవాలి. ఏం ఆలోచన లేదు, చేయాలనిపించింది చేసేస్తున్నాం, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆలోచన, ఇంకేదో పని, లేదంటే ఇంకేదో చూసుకోవడం. ఈ ఫోన్ వచ్చాక ఏకాంతంగా కూర్చోవడము, ఏకాంతంగా తమని గురించి తాము ఆలోచించుకోవడము, ఇంకేమైనా తీర్చిదిద్దుకోవాల్సినవి ఉంటే దిద్దుకోవడము, తప్పులు దిద్దుకోవడం అనేవి లేకుండా పోయాయి చాలా మందిలో. విపరీతంగా నేర ప్రవృత్తి పెరిగిపోతుంది, హింసా ప్రవృత్తి పెరిగిపోతుంది, మనశ్శాంతి లేమి కలుగుతుంది, నిద్రలేమి కలుగుతుంది ఈ ఫోన్లు వచ్చాక. ఎందుకంటే ఈ ప్రైవసీగా అంటే ఏకాంతంగా కూర్చుని తమ గురించి తాము ఆలోచన విచారణ చేసుకోవడము, తప్పులు తెలుసుకోవడం, దిద్దుకోవడం, పొరపాట్లు దిద్దుకోవడానికి ప్రయత్నం చేయడము, ఇవేవి మనం చేయడం లేదు కాబట్టి ఇక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. కాబట్టి నీ ఉండే ప్రదేశం పరిసరాలు నీవు కాస్త పరిశుభ్రంగా ఉంచుకొని, శాంతియుతంగా ఉంచుకొని ఏకాంతంగా గడపడానికి ప్రయత్నం చేయి. రోజులో కొంత సమయం మేరకు ఏకాంతంగా గడిపి నీ గురించి నీవు ఆలోచించుకోవడము, భగవంతుడిని ధ్యానించుకోవడం, భగవంతుడి గురించి ఆలోచించడం లాంటివి చేస్తే నీ జీవితానికి పరమ లాభం కలుగుతుంది. అలాగే తేలికైన సాత్విక ఆహారాన్ని మితముగా భుజించడము. ఎప్పుడు కూడా తీసుకునే ఆహారం మనస్సు మీద, చేసే యాక్టివిటీస్, కర్మల మీద ప్రభావం చూపించి తీరుతుంది. ఆహారంలో సూక్ష్మాంశ మీ బుద్ధి కరెక్ట్గా పనిచేయడం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి నీకు ఇంద్రియ నిగ్రహం కలగాలంటే, అలాగే అంతరంగం పవిత్రంగా ఉండి నీ కర్మను నువ్వు చేసుకుంటూ పోవాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే, జీవితంలో తృప్తిగా ఉండాలంటే ఆహారం విషయంలో ఒక నియమము, అలాగే ఒక కంట్రోల్ చాలా అవసరము. తేలికగా ఉండే పుష్టికరమైన ఆహారాన్ని ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోమని చెప్తున్నాడు పరమాత్మ. ఫుల్ బిర్యానీ ప్యాకెట్లు తెచ్చుకొని, ఫుల్ మీల్స్ తెచ్చుకొని, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఏవి కనపడితే అవి ఓ తినేస్తున్నారు. శరీరం మీద, మనస్సు మీద కూడా ఆహారం ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక భారతదేశ ఫుడ్లే కాదు, China food, Japan food, America food, ఇంకేవో రకరకాలండి. ఇది అది అని లేకుండా మొత్తం అంతా లాగించేస్తున్నారు. వీలైనంత వరకు ఆహారం హోమ్ మేడ్ అయి ఉండాలి. కుదరకపోతే ఏదైనా మామూలు కాఫీ హోటల్లో ఏదో అంత ఫలహారం చేయడం. రెండే విషయాలు, అతిగా వెళ్ళి ఓ ఏవి పడితే అవి తినేసి ఇవన్నీ కూడా తగ్గించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, శరీరం నీకు అదుపులో ఉంటుంది, ఇంద్రియాలు నాలుక అదుపులో ఉంటుంది, మనసు బాగుంటుంది. మనిషికి ఆధ్యాత్మిక సాధన మీదగా దృష్టి పెడుతుంది. ఏవి పడితే అవి తిన్నాం అనుకోండి, నాలిక బాగా, నాలిక రుచి, అది నాలిక కంట్రోల్లో ఉండదు కాబట్టి తినేస్తూ ఉంటాం అనమాట. మనసు ఆధ్యాత్మిక విషయాల మీద, ఆధ్యాత్మిక చింతన మీద ఉండదు, ఎలా పడితే అలా వెళ్ళిపోతుంది. ఒక్క దేవుడు ఆధ్యాత్మికత తప్ప ప్రతిదీ కావాలని కోరుకుంటుంది. అక్కడ మన పాడైపోతుంది, మన జీవితం పాడైపోతుంది. కాబట్టి తేలిక అయిన సాత్వికమైన ఆహారాన్ని ఎంతవరకు అంతవరకు తీసుకో అని చెప్తున్నాడు పరమాత్మ. అంటే లైట్ ఫుడ్ తీసుకో, తిన్న వెంటనే అరిగిపోవాలి, తినదంతా నీకు ఒంటికి బట్టి పుష్టినివ్వాలి, మనసుకు బట్టి మనసును బాగా పదును చేయాలి. అలాంటి ఆహారం తీసుకునే వాళ్ళు పూర్వం. ఇప్పుడు ఏదో ఒకటి నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం, నోటి రుచి వరకే, లోపలికి వెళ్ళాక అన్నీ హానికారకాలే. అలాంటి ఆహారం తీసుకుంటున్నారు. మనోవాక్కాయములను అదుపులో ఉంచుకోవడం, మనస్సును వాక్కుని అంటే మాటను, కాయమును అంటే శరీరమును అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయడం. మనసు ఏదో ఒకటి కోరుకుంటుంది, అది కావాలి కావాలని తహతహతోటి మనం మాట్లాడుతూ ఉంటాం. అది కావాలి, అది ఎలా పొందాలి, ఇది ఎలా పొందాలి, నాకు అది ఇష్టము కాబట్టి ఇవే మాట్లాడటం. శరీరానికి ఆ సుఖం అలవాటు చేయడం కోసము పరితపించిపోవడం. కాబట్టి మనస్సుని, వాక్కుని, మాటని, శరీరాన్ని కూడా నిగ్రహించి దేనికి వాడాలో దానికి మాత్రమే వాడడము, దానికోసం సాధన చేయడం అనేది గొప్ప కళ. అది సాధించామంటే జీవితంలో చాలా సాధించినట్లే. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఆహార విహారాలు, అలాగే భగవంతుడు చెప్పినట్టుగా కాస్త ఏకాంతంగా గడపడము, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, దానివల్ల మనసుకు ఆలోచనలు బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా భగవంతుడు చెప్పింది సాధన కోసమే. నిరంతరము ధ్యానయోగ పరాయణుడైన వాడు ఎప్పుడు కూడా వీలైనంత వరకు భగవంతుడిని ధ్యానం చెయ్యాలి. మనం ఏం చేస్తున్నాం? ఫోన్లు చూసుకుంటూ నిరంతరం భౌతిక విషయాలను ధ్యానం చేస్తున్నాం. ఆ రోజుల్లో ధ్యానం సాగిపోయిందండి. రైతులు కూడా పొలాల్లో పనిచేస్తూ, ఏ అరకో దున్నుతూ కూడా పొలాల్లో పనిచేసుకుంటూ కూడా ఏదో వాళ్ళకి వచ్చినంత ఏదో రామకృష్ణ గోవింద అనుకునేవాళ్ళు. ప్రశాంతంగా పొలం పనులు చేసుకుని వచ్చి కాస్త వేడి నీళ్ళు పోసుకొని అంత అన్నం తిని మంచాలు వేసుకొని ఆకాశం కింద పడుకొని ఆకాశం వైపు చూసిన నిద్ర వచ్చేంత వరకు దేవుణ్ణి స్మరించుకునేవాళ్ళు. మహిళలు కూడా ఏ పని చేస్తున్నా సరే కాస్త నడుము నొప్పి, కాలు నొప్పి కూడా వంగుతూ లేస్తూ కూర్చుంటూ పని చేసుకుంటూ ఏదో కృష్ణారామ అనుకునేవారు. అంటే ఏ పని చేసినా సరే ఆ ధ్యానం దేవుడి వైపు సాగుకు ఆయన గుర్తొస్తూ ఉండేవాడు అనమాట. ఇప్పుడు మనకి దేవుడిని గుర్తు రానివ్వకుండా చేసింది ఈ సోషల్ మీడియా, ఈ సెల్ ఫోన్లే. నిజం చెప్పాలంటే అవే. మనకు అసలు దేవుడిని తెచ్చుకోవాల్సిన పనే ఉంది. రేం బౌల్లో చేతిలో ఫోన్ ఉంటుంది, అలా ఇవి చూసుకుంటూ ఉంటాం, గడిచిపోతూ ఉంటుంది. ప్రత్యేకించి గుర్తుంచుకోవాల్సిన అవసరమే లేదు ఆయన్ని. ఆయన్ని గుర్తుకు రానివ్వకుండా ఈ భౌతిక ప్రపంచం అంతగా అభివృద్ధి చెందింది. ఎంత అభివృద్ధి చెందిందంటే దేవుడు కూడా మనకు గుర్తు రాడనమాట. అంతగా అభివృద్ధి చెందింది. అభివృద్ధి అంతా మనం కావాలని కోరుకుంటున్నాము, ఇంకా అభివృద్ధి కూడా కావాలని కోరుకుంటున్నాం మనము. ఇక్కడ ఏమైందంటే భౌతికమైన సుఖాలు విలాసాలు పెరిగిపోయి ఆధ్యాత్మిక సాధన చాలా వరకు అటకెక్కింది. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడిని ధ్యానించాలి. నువ్వు ఏ పని చేసినా సరే మనసు దైవం వైపు తిప్పి దైవం వైపుకి ఆయన్ని స్మరించుకోవడం, ఆయన తలుచుకోవడం సాగుతూ ఉండాలి. ప్రత్యేకంగా ధ్యానం అంటూ ఏం లేదు. ప్రత్యేకంగా ధ్యానం అంటే ఒక 5-10 నిమిషాలు కూర్చోగలుగుతామండి. కానీ ఏ పని చేస్తున్నా సరే పని శరీరంతో చేస్తూ మనసు దేవుడి వైపు పెడితే అదే ధ్యానం అని గుర్తుపెట్టుకోవాలి. వైరాగ్యాన్ని ఆశ్రయించి ఉండాలి. వైరాగ్యం అంటే చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, ఏవో గడ్డాలు మీసాలు పెంచుకొని కాషాయం కట్టుకున్నంత మాత్రాన, ఇల్లు వాకిలి వదిలేసినంత మాత్రాన కలిగేది కాదు వైరాగ్యం. నీవు సంసారంలో ఉన్నా, జనాల మధ్య ఉన్నా, నీ వాళ్ళ మధ్య ఉన్నా, ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని విలాసాలు భోగాలు నీవు అనుభవించడానికి ఉన్నా, నీ దగ్గర ఎంత ధనం ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఏమున్నా కూడా ఇవేమీ శాశ్వతం కాదు అనే ఒక విషయం గుర్తుపెట్టుకొని లోక వ్యవహారంలో ఇవన్నీ నడపాలే తప్ప వీటిని బాగా బుద్ధిలో పెట్టుకొని నేను గొప్ప నేనని అభిమానము గర్వము బాగా తలకెక్కించుకుంటే ఈ జీవితం పాడైపోతుంది. కాబట్టి ఎన్ని ఉన్నా నీ చుట్టుపక్కల ఇవన్నీ కూడా ఏదో పరికరాలు మంచికి ఉపయోగించుకోవడానికి అనే ఒక దృష్టితోటి చూస్తూ అంతరంగంలో వీటి గురించి తీవ్రమైన వైరాగ్యం ఎవరికైతే ఉంటుందో వారే అసలైన వైరాగ్యవంతులు. కాబట్టి అలాంటి వైరాగ్యాన్ని సాధన చేయమని పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నాడు. ఎన్ని ఉన్నా నీకు ప్రాప్తించిన నీ అదృష్టం బాగుండవు, నువ్వు కష్టపడి చేసావు, ఎలా అయితే నీకు ప్రాప్తించిన నీ చుట్టూ ఎన్నున్నా కూడా ఇదేదో ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి వాడుకోవడానికి అంతవరకే, ఇవి శాశ్వతం కాదు, వీటిని నేను బాగా పట్టించుకొని కలవరించాల్సిన అవసరం అంతకంటే లేదు అని వాటిని అశాశ్వతంగా భావించి బయటకు ఏదో వాడిన లోక వ్యవహారం కోసం అంతరంగంలో తీవ్రమైన వైరాగ్యంతో ఉండి అంతరంగాన్ని భగవంతుడికి సమర్పించిన మహాత్ముడు ఎవడైతే ఉంటాడో అతడే నిజమైన వైరాగ్యవంతుడు, అతడే నిజమైన సాధకుడు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం ప్రాక్టీసెస్ చేసుకుంటూ మనం ఏ పని చేసుకుంటున్నా సరే మనకి మోక్షము కలుగుతుంది. ధర్మ రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.